హలో అందరికీ, చింతపండు పచ్చి పులుసు రెడీ చేస్తున్నాం ఈజీ ప్రాసెస్లోనే. ఫస్ట్ మనం చింతపండును నానబెట్టుకోవాలి. నెక్స్ట్ 4 పచ్చిమిరపకాయలు తీసుకొని ఆయిల్లో వేడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వడగట్టుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలి. 4 ఎల్లిపాయలు కూడా దంచి పక్కకు పెట్టుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా దంచుకోవాలి. దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొత్తిమీర వేసుకోండి, మెంతాకు వేసుకోండి, కొంచెం టేస్టీగా ఉంటుంది. కొంచెం మెంతాకును ఫ్రై చేసుకున్నాక 1 స్పూన్ పసుపు వేసుకోండి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. మొత్తం మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత పోపులో చింతపండు రసాన్ని పోసుకోవాలి. అప్పుడు మనకు రెడీ అవుతుంది పచ్చి పులుసు. చింతపండు పచ్చి పులుసు ఇష్టమా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.